ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఈ రాత్రికి ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతుండగా స్వయంగా సీఎం వచ్చి వారికి భరోసానిచ్చారు ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలోనూ విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు ఆదివారం ఉదయం అజిత్ సింగ్ నగర్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం ఆదివారం అర్ధరాత్రి రెండోసారి అజిత్ సింగ్ నగర్తో పాటు కృష్ణలంకలోను పర్యటించారు ఆ సమయంలో బోటులో ప్రయాణం భద్రతాపరంగా ఇబ్బంది అని చెప్పిన సెల్ ఫోన్ వీడియో కెమెరా లైట్ల వెలుతురులో అరగంట పాటు ఆ ప్రాంతంలో తిరిగారు నీట మునిగిన ఇళ్లలోకి వెళ్ళి ప్రజలను పరామర్శించారు పలు కుటుంబాలకు ఆహార ప్యాకెట్లు అందజేశారు హుదుహుద్దు విలయానికి నేటి విపత్తుకు వేరువేరు పరిస్థితులు ఇక్కడ నీరు సమస్యగా ఉంది బోట్లలో వెళ్ళి కొన్నే ఇల్లు చూడగలుగుతున్నామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు సోమవారం రాత్రి వరకు అందరినీ ఈ సమస్య నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చంద్రబాబు నాయుడు వారికి భరోసానిచ్చారు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయో మళ్ళీ వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గరుండే ఫుడ్ అంతా సప్లై చేస్తూ ఉంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది వాటరు కొంత ఫుడ్ చాలామంది కొంతమంది లోపల ఉన్నారు వాళ్ళు కూడా పాపం పేషెంట్లు కానీ లేకుంటే బాధల్లో ఉన్నారు కొంతమంది కుటుంబ సభ్యులు బయట ఉన్నారు అదే మరి లోపల చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా చాలామంది బాధల్లో ఉన్నారు మా ఇంట్లో వాళ్ళు ఎమరిగయ్యారు తీసుకురండి అని బాధల్లో ఉన్నారు ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం అయితే కొంచెం టైం వెనక ముందు ఉంటుంది అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం ఇప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను ఆ ఇంటి కూడా నిలబడుకొని అందరినీ మాట్లాడాం కొంతమంది దారిలో వాళ్ళంతా ఏంటంటే బాధల్లో ఉన్నారు నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు అదే మరిగా ఈ బిస్కెట్స్ ఇవన్నీ అందజేసాం వాటర్ అందజేసాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం ఒక ధైర్యం వచ్చింది అదే మరిగా ఒకరిద్దరు మేము రావాలి ఎక్కడ తీసుకెళ్ళండి అంటే వెనకెనకిచ్చాం అలాంటి ఒకటి రెండు చేయగలిగాం అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతిరకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలనో అన్ని విధాల ప్రయత్నం రాత్రి కూడా ఆ పని చేస్తాను రెండు మూడు లో కూడా వెళ్ళారు కదా సార్ బోట్ వేసుకుని చెప్పారు బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాత నేనే తీసిపోయి ఫుడ్ కూడా భోజనం బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మంచినీళ్ళు కూడా ఇచ్చాం దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందంగా కనపడింది ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది కొంతమంది పేషెంట్ ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్ ఉన్నారు చాలా అది విన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథెటిక్ స్టోరీ ఉంది వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది నేను చాలా సైక్లోన్స్ చూశాను ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఆ రోజు మీరు ఒకసారి చూస్తే అరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి అంతా కూడా బ్లాక్ అయిపోయింది నీళ్లు లేకుండా ఉన్నాయి కరెంట్ లేకుండా ఉన్నాయి అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది అదే సమయంలో హుదూద్ మీరు చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్సం సృష్టించింది నాకు రెండు మూడు రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి అక్కడి నుంచి కంట్రోల్కి వచ్చింది ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం బోట్లు ఎక్కడం కొన్ని ఇండ్లే చూడడం ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడ రావడం మళ్ళీ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం ఇవన్నీ చేయాల్సి ఉంది అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి ఎంత తొందరగా వీళ్ళని ఆదుకోగలుగుతామో అన్ని ప్రయత్నాలు చేస్తాం రేపు హెలికాప్టర్స్ నాలుగు వస్తాయి ఐదు ఆరు వస్తాయి అదే సమయంలో బోట్లు వస్తాయి అప్పటికి నీళ్ళు కూడా తగ్గొచ్చు తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మా అడ్మినిస్ట్రేషన్తో కూడా రేపు సెట్ అవుతుంది ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళు కూడా ఉన్నాయి అవన్నీ సెట్ అవుతాయి ఏదేమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం అందుకే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా కృషి చేయాలని చూస్తున్నా మైన వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను మనసు బాధపడుతుంది వాళ్ళు చూసినప్పుడు చాలా గుండె తరక్కుపోతుంది తరువాత సార్ లిమిటేషన్స్ ఆ లిమిటేషన్స్తో బాధపడుతున్నాం ఏదేమైనా I will do my best.